ఇక్కడ మెట్లను కూడా కడిగి శ్రీవారికి లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా ఆయన ఏదైతే ఆ పాదాల స్వామివారి పాదాల మన వద్ద శ్రీవారి మెట్లను కూడా కొంతమంది కడిగి స్వామివారి ప్రసాదాల్లో జరిగినటువంటి కల్తీ అంశానికి సంబంధించి ఆ స్వామివారికి ప్రాయశ్చిత్తం కోరుకుంటూ పశ్చాత్తాపంతో హిందువుల మనోభావాలను కాపాడాలని చెప్పి కూడా దీనికి సంబంధించి కూడా ఆయన ప్రస్తుతం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారి పాదాల మండపంలో వేడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీవారి పాదాలను కూడా నెత్తిన పెట్టుకుని పాద ప్రదక్షిణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు దీనికి సంబంధించి కూడా ఆయనకి ప్రత్యేకంగా ఒక కిట్ కూడా ఆయన స్వామివారి పూజకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కొన్ని ఏర్పాట్లు కూడా ప్రత్యేకంగా చేసుకొని వచ్చినట్టు ప్రస్తుతం దీక్షతోనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ దీక్షతోటే నేరుగా తిరుమలకి కాలినడకన వెళ్ళి అటు నుంచి అటే స్వామివారికి సంబంధించి కూడా తిరుమలకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం డ్రైవర్ కొంత అజాగ్రత్తగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఆ హ్యాండ్ బ్రేక్ వేయకపోవడంతో, హ్యాండ్ బ్రేక్ కొంచెం ఉండకపోవడంతో దానికి సంబంధించి కూడా వాహనం కూడా కొంత వెనక్కి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ మళ్ళీ డ్రైవర్ అప్రమత్తం కావడంతో ఆ వాహనాన్ని ఆపివేసి ఆ వాహనాన్ని చేయడం జరిగింది, నిలిపివేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కాసేపట్లో వాహనం నుంచి కిందికి వచ్చి వాహనానికి సంబంధించి వారికి వాహన శాఖకు సంబంధించిన వివరాలను సేకరించే అవకాశాలు ఉన్నాయి. సర్పంచ్ సైడ్ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సంబంధించి కూడా అధికారులు కూడా ఏర్పాట్లు అయితే మొన్న పెద్ద ఎత్తున చేపట్టారని చెప్పి జిల్లా యంత్రాంగం పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఎన్నికల తర్వాత సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలుచుకునే పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆయన పవన్ కళ్యాణ్ గారు స్వామివారి దర్శనార్థం మొట్టమొదటిసారి తిరుమలకి అధికారిక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన వచ్చారని చెప్పాలి. డిప్యూటీ సీఎం హోదాలో ఆయన వచ్చినటువంటి ఆయనకి ఆ ప్రజలందరూ ఎక్కడికక్కడ స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్న ప్రయత్నం చెప్పవచ్చు. దీనికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా తీసుకొని ఒక వేరే మార్గంలో ద్వారా స్వామివారి పాదాల వద్దకు తీసుకెళ్లేందుకు కూడా అధికారులు చర్యలు చేపట్టారని చెప్పాలి. ఇంకా మనం చూస్తున్నాం చాలా మంది కూడా భక్తులు కూడా పెద్ద ఎత్తున నిలిపి కాలినడకన ఎవరు కానీ కూడా ఇక్కడ నిలిపేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం.
ఆడికి వచ్చేసినారు అన్న, ఆ రోజు వచ్చినారు. ఇప్పుడు మనం వచ్చేస్తున్నాం.